ఉన్నారు వీళ్ళు. దానికి కడప కోర్టు ఈరోజు షర్మిలమ్మ గారికి, సునీతమ్మ గారికి, వాళ్ళ సోదరుడు బీటెక్ రవి గారికి ముగ్గురికి తలా 10,000 రూపాయలు జరిమానా విధించింది. న్యాయస్థానాలు కూడా తప్పు మీరు చేసేది అని చెప్తా ఉన్నాయి న్యాయస్థానాలు. కేసు ట్రయల్లో ఉండగానే, ఇంకా ట్రయల్ కూడా మొదలు కాకుండానే మీరు నోటికొచ్చినట్టు మాట్లాడేస్తా ఉన్నారు, ఇది తప్పు. ముగ్గురికి తలా 10,000 రూపాయలు జరిమానా విధించింది కోర్టు, ఈ రోజే విధించింది కోర్టు. ఆలోచన చేయండి, వీళ్ళందరూ కూడా కేవలం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్క్రిప్ట్ చదువుతూ, ఎల్లో మీడియా ఇచ్చిన స్క్రిప్ట్ చదువుతూ, చంద్రబాబు గారితో ఏబిఎన్ రాధాకృష్ణతో పూర్తిగా ములాఖత్తై కేవలం ఒకే ఒక టార్గెట్ తో పనిచేస్తా ఉన్నారు. వైసీపీకి పడే ఓటును చీల్చాలా, కాంగ్రెస్ పార్టీని చంద్రబాబు నాయుడు రిమోట్ కంట్రోల్ తో ఆడిస్తా ఉన్నాడు. ఆన్ అంటే ఆన్, ఆఫ్ అంటే ఆఫ్, తిట్టమంటే తిడతారు. మీరు ఆలోచించండి, కేవలం కాంగ్రెస్ పార్టీని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ రాష్ట్రంలో ఆయన ఎల్లో మీడియా ద్వారా, వాళ్ళ స్క్రిప్ట్ ద్వారా వీళ్ళతో మాట్లాడిస్తా ఉన్నది ఎందుకంటే కేవలం వైసీపీకి పడే ఓటును చీల్చాలనే ఒకే ఒక కుట్రతో. నేను మిమ్మల్ని అందరినీ మనవి చేస్తున్నా, ఏ ఒక్కరు కూడా వీళ్ళ ట్రాప్ లో పడద్దండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మనవి చేస్తున్నా. నాకు మా అక్కగారి మీద ఎటువంటి కోపం నాకైతే మనసులో లేదు. నాకు బాధ ఉంది. 3 ఏళ్ల నుంచి నేను చాలా అనుభవించిన, చాలా వ్యక్తిగతంగా చాలా అనుభవించిన, చేసింటే అనుభవించవచ్చు, కానీ ఏం సంబంధం లేకపోయినా కూడా 3 ఏళ్లుగా వీళ్ళ కుట్రలు కుతంత్రాలు ఛేదించడానికి, వీళ్ళ టార్చర్ భరించడానికి నేను చాలా నరకయాత్ర అనుభవించిన ఈ 3 ఏళ్ళు. కానీ ఏ రోజు ధైర్యం కోల్పోలే, బాధపడ్డా కానీ భయపడలేదు ఏ రోజు కూడా. భయం రాలేదు ఎప్పుడు కూడా. తప్పు చేయలేదు కాబట్టి భయం లేదు నాకని చెప్పి కూడా మరొకసారి తెలియజేస్తున్నా. బాధపడ్డ మాట వాస్తవం, ఏనాడు భయపడలేదనే విషయాన్ని కూడా ధైర్యంగా ఎదుర్కొన్నా, ధైర్యంగా ఎదుర్కొంటా, నా నిజాయితీని 100కు 100% నిరూపించుకుంటా. నన్ను విమర్శించిన వాళ్ళు ఎంతమంది అయితే నన్ను విమర్శించినారు, ఎన్ని ఛానళ్ళు అయితే నన్ను విమర్శించినారు, అదే నేను మళ్ళా నన్ను పొగిడేలా నేను చేసుకుంటానని చెప్పి కూడా మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. దేవుని మీద నమ్మకంతో నేను చెప్తా ఉన్నా, మీ మీద నమ్మకంతో నేను చెప్తా ఉన్నా, నేను తప్పు చేయలేదన్న నమ్మకంతో నేను చెప్తా ఉన్నా. ఇది తప్పకుండా సమస్యలు వస్తాయి, అప్పుడప్పుడు మనం ఏ తప్పు చేయకపోయినా సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. కానీ దేవుడు తోడుగా ఉంటాడు. ఇప్పటి వరకు దేవుడు తోడుగా ఉన్నాడు, ఇకపై కూడా భగవంతుడు నాకు తోడుగా ఉంటాడు. నేను కర్నూలులో మా అమ్మకు బాగాలేనప్పుడు, కర్నూలులో నేను ఇబ్బంది పడినప్పుడు మీరందరూ సముద్రం అంత ప్రేమ నాకు చూపించారు. నేను ఏ ఒక్కరికి ఫోన్ చేసి రమ్మని అడగకపోయినా మీరందరూ వేల సంఖ్యలో ప్రతిరోజు వచ్చి నన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకున్నారు. మీ ప్రేమను జీవితాంతం మర్చిపోను. నా ప్రాణం ఉన్నంత వరకు మీరిచ్చిన ప్రేమను నేను మర్చిపోను. తప్పకుండా మీ రుణం తీర్చుకుంటానని చెప్పి కూడా మీ అందరికీ పేరు పేరున నేను తెలియజేస్తా ఉన్నాను. నిజంగా చాలా భావోద్వేగానికి గురైన ఆ వారం రోజులు నేను ఒక పక్క మా నాన్న లోపల, ఒక పక్క మా అమ్మ హాస్పిటల్లో చాలా భావోద్వేగానికి గురైన నేను ఆ వారం రోజులు. కానీ ఏ రోజు కూడా దేవుడు నాతో ఉన్నాడు, మీరు నాతో ఉన్నారు, ఈ రెండు ఉన్నంత వరకు వాళ్ళు నన్ను ఏం చేయలేనని కూడా నేను చెప్తా ఉన్నా. తప్పకుండా మరొకసారి వీళ్ళ ట్రాప్ లో పడద్దు అని చెప్పి మిమ్మల్ని అందరినీ మరొకసారి నేను మనవి చేసుకుంటూ, కేవలం వైసీపీ ఓటును చీల్చడం కోసమే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో పనిచేస్తా ఉందన్న విషయాన్ని మరొక్కసారి ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోమని, వారి ట్రాప్ లో ఏ ఒక్కరు పడవద్దని చెప్పి మరొక్కసారి పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా నేను మనవి చేసుకుంటూ.